నేను వందే మాతరం ఫౌండేషన్లో వర్క్ చేసినప్పుడు సార్ని చూసి చాలా ఇంప్రెస్ అయ్యాను. ఆ, ఇలా సమాజం కోసం పనిచేసే వాళ్ళు కూడా ఉంటారా, ఇంత డెడికేటెడ్గా ఉంటారా అని సార్ను చూడడం, సార్తో ఉండడం, సార్ దగ్గర ఉండడం, ఒక తండ్రి దగ్గర కూతురు ఎలా ఉంటుందో నేను అలా సార్ దగ్గర ఉన్న సార్ ప్రేమ అనురాగాలు పొందాను, చాలా స్ఫూర్తిని పొందాను. తర్వాత విష్ణు గురించి నాకు తెలిసినప్పుడు, చూసినప్పుడు నేను వందే మాతరం ఫౌండేషన్ నుంచి ఒక ప్రోగ్రామ్కి ఫస్ట్ యానివర్సరీ అప్పుడు నేను వచ్చాను. చూసి సార్ని చూసి నేను షాక్ అయ్యాను. తర్వాత ఈయన చూసి ఇంకా షాక్ అయ్యాను. అరే ఏంటి ఆ, ఈ ఏజ్లో ఉన్న వాళ్ళు అంటే ఎంజాయ్మెంట్, తినడం, తాగడం, మంచి అలా ఉంటారు, ఈయనేంటి సమాజం కోసం వర్క్ చేస్తూ ఇంత డెడికేటెడ్గా ఎలా ఉన్నారని నేను చూసి ఇంప్రెస్ అయ్యాను. ఆ, ఒక రెస్పెక్ట్ అనేది ఉండేది నాకు ఆయన మీద. సమాజం కోసం పని చేసే వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఒక సమాజంలో వ్యక్తిగా మనకు ఉంది అని నేను భావిస్తున్నాను. అలా ఈయన ఇంతమందికి సేవ చేస్తున్నాడు కదా, ఇలా సేవ చేసుకునే వాళ్ళను చూసుకోవడానికి ఎవరైనా ఒక వ్యక్తి ఉంటే వాళ్ళు ఇంకా బాగా సేవ చేయగలుగుతారు. అప్పుడు ఈయన చూసినప్పుడు అరే ఈయన కోసం నేను నా లైఫ్ డెడికేట్ చేస్తాను, సమాజం కోసం పనిచేస్తున్నాడు కదా, నా వంతు కర్తవ్యంగా నేను ఈయనకు లైఫ్ డెడికేట్ చేస్తే బాగుంటుంది అని నేను అనుకున్నాను. ఆయన నాకు వివాహానికి ముందే చెప్పారు, మనకు పురాతన కాలంలో అరుంధతి వశిష్ఠులు ఎలాగైతే గురుకులం పెట్టి అందరికీ విద్యను ఎలా అందించారో, ఒక సంసారిగా నేను కూడా అలాగే మనం ఇద్దరం కలిసి ఈ సమాజానికి సేవ చేయాలి, విద్య విద్యను అందించాలి, ఎంతో మంది విద్యార్థులను మనం తయారు చేయాలి అని నా వివాహానికి ముందే ఆయన నాకు అన్నీ చెప్పారు. ఈ పని కోసం ఈయన పని చూసే నేను ఇంప్రెస్ అయ్యాను. ఈయన పని కోసం సపోర్ట్ చేయడానికి నేను ఎప్పుడూ రెడీ. ఆ పని కోసం మేము వివాహం చేసుకున్నాము.